హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. మరి ఈ రోజు అయితే అందరికి చాలా చాలా డౌట్లు ఉంటాయి. బట్ కామన్ గా అందరికి వచ్చే డౌట్ ఏంటి, నేను రెగ్యులర్ గా పూజలు చేస్తూ ఉంటాను, రెగ్యులర్ గా దేవాలయాలకు వెళ్తుంటాను, రెగ్యులర్ గా నేను ఉపవాసాలు ఉంటుంటాను, అయినా నాకు కలిసి రావట్లేదు, నేను అనుకున్న కోరికలు ఆల్మోస్ట్ నెరవేరట్లేదు, కొన్ని తీరుతున్నాయి, కొన్ని తీరట్లేదు. కానీ పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, రిలేషన్స్ ఇంకెవరో కావచ్చు, వాళ్ళు పూజలు చేయరు, గుడికి వెళ్ళరు, అయినా వాళ్ళకి కలిసి వస్తుంది స్వామి. కొంతమంది దిక్కులు నమ్ముతుంటారు, దక్షిణం వైపు ఉన్నా, దక్షిణం ప్లేస్ లో ఉన్నా కలిసి రాదు, వీధి పోటు ఉన్నా కలిసి రాదు అని. కానీ కొంతమందికి అందులోకి వెళ్ళిన తర్వాత బాగా కలిసి వచ్చింది, మరి నేనేం తప్పు చేశాను అని చెప్పేసి చాలా మంది వేదన పడుతుంటారు, ఆవేదన చెందుతూ ఉంటారు కదా. మరి అలాంటి వాటికి ఈ రోజైతే నేను మీకు ఒక పరిష్కారం చెప్పబోతున్నాను అనమాట. నేను కాదు, శ్రీనివాస స్వామి గారు చెప్తారు. ప్రజెంట్ అయితే మనం ఆయన దగ్గరే ఉన్నాం కదా, మరి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఓం శక్తి నమః. గురుశక్తి గురుమాత గురు కటాక్ష దేవియే నమః. ఓం అంబా శాంభవి వనస్పతి వనదుర్గాదేవి పెద్ద ఉషాయమ్మ తల్లి అన్నమ్మ తల్లి అనుగ్రహంతో విజయం కలిగి సర్వదేవతల అనుగ్రహంతో జయం కలిగి సర్వశక్తి నమః. Om Namah Shivaya. శంకరా పరమేశ్వర జయం. ఓం వారాయి వారాయి మాతా జయం. ఓం శక్తి ఓం శక్తి మాతా జయం. ఓం అక్షాయ నమ, అనంతాయ నమ, గోవిందాయ నమ. ఓం ప్రాణేశాయ శివం ప్రాణేశాయ స్వాహ. ఓం పట్ ఓం పట్ స్వాహ. జై మాతా జై మాతా జై సద్గురు మాతా జయం.
స్వామి, మీ చేతిలో ఉంది కదా మంత్రదండన, మంత్రదండనేనా అనేది దాన్ని <laughs> మంత్రదండన అంటారు.
అను నువ్వు ఏదన్నాను.
ఆ లేకపోతే నేను కొంతమంది త్రిశూలం పట్టుకునే వాళ్ళని చూశాను, కొంతమంది డమరకం మోగిచ్చి శంఖం ఊపే వాళ్ళని చూశాను. మీరేంటి ఇప్పుడు అది?
ఇది శక్తి లేనిది శివుడు లేడు, శివుడు లేనిది శక్తి లేదు. అర్థమైందమ్మా? అలాగనే శివుడికి ముఖ్యమైనది నాగేంద్రుడు. మన సృష్టికి కొంత నాగేంద్రుడు వల్ల కూడా కొన్ని దోషాలు తగిలై ఉంటాయి, కొన్ని దోషాలు తీరే ఉంటాయి. అందుకనే నాగుల సమితి అనే పండగ వస్తుంది. ఆ పండగ వచ్చినప్పుడు కూడా అందరూ పాముకి పుట్టలో పాలు వేయాలి, శాంతి చేయాలని చేస్తారు. అర్థమైందమ్మా? కాబట్టి శివుడు ఆజ్ఞ లేని సీమైనా పుట్టదు.
ఓకే.
దానికోసమే అది అనుకుంటే ఇస్పజంతవ అంతే కదా. దానివల్ల మనిషి చచ్చిపోవటానికి కూడా అవకాశం ఉంది.
అవును.
కానీ శివుడు ఆజ్ఞ లేనిది సీమైనా పుట్టదంటే ఆయన ఆజ్ఞ లేనిది అది ఆ నాగేంద్రుడు కూడా ఏం చేయలేడు. అర్థమైందమ్మా? కాబట్టి ఏదైనా సరే శక్తి ఉండాలి, శివుడు ఉండాలి. కాబట్టి ఏ దోషమైనా సరే మనం తీర్చగలిగే శక్తి ఉండాలి. ఉండాలి అంటే శివుడు ఉన్నాడా?
ఉన్నాడు
శివుడు. కాబట్టి ఆయన ఆశీస్సులు లేనిది శక్తి కూడా ఏం చేయలేదు. అర్థమైందమ్మా? సుశానంలో శివుడు బొమ్మలు పెడుతున్నారు ఇప్పుడు, విగ్రహాలు పెద్ద పెద్ద.
అవును.
దేనికి తెలుసా?
తెలుసా?
ఆయన ఉండేది శ్మశానంలోనే కదా అన్న ఉద్దేశంతో.
ఉంటాడు. ఎందుకుంటాడు శ్మశానంలో?
ఉమ్.
ఎందుకుంటాడు తెలుసా? తెలియదు కదా.
తెలీదు.
ఆయన అక్కడ ఉండేది ఎందుకు అనంటే, ఈరోజు ఒక మానవ జీవితం భూమి మీద తిరుగుతుంది అని అంటే ఎన్నో బంధుత్వాలు ఉంటాయి. బంధుత్వాలు అంటే ఏంటి? అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, వదిన, మరిది, బావ, ఇట్లా కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు, ఇట్లా మనకి ఎన్నో బంధుత్వాలు ఉంటాయి ఇక్కడ.
ఉమ్.
సరే, మనిషి చనిపోయిన తర్వాత ఆ బంధుత్వాలన్నీ మనిషితో వస్తాయా?
రావు.
రావు కదా.
ఉమ్.
అప్పుడు ఆ మనిషి ఒంటరివాడైపోతాడు. ఆ ఆత్మ, మనిషి కాదు, ఆ ఆత్మ, మనిషి చనిపోయాక ఆత్మ, ఆ ఆత్మకి ఈ ఒక్క బంధుత్వం అనేది వస్తుందా?
ఉమ్. రాదు.
రాదు. ఆ ఒక్క ఆత్మ దిగులుతో దిగులు పడుతూ చూస్తుంటది పైన
ఉమ్. ఉమ్.
యమదూతల మధ్యలో చూసేటప్పుడు అప్పుడు శివుడు వస్తాడు.
ఓకే.
అక్కడ ఉండేది ఎందుకు ఆయన? ఆయన వచ్చి, నాయన ఎందుకు నువ్వు బాధపడతావు, నేను ఉన్నాను కదా, నాకంటే ఎక్కువ ఇల్లంతా కాదు కదా, నువ్వు టెన్షన్ పడమాకు, బాధపడమాకు.
నేనున్నాను కదా ఈడ. ఉమ్. ఉమ్.
టెన్షన్ అంటే మనం ఏదో ఇంగ్లీష్లో అంటున్నావులే, భగవంతుడు చెప్పేది నువ్వు బాధపడబాకు నాయనా, నువ్వు చింతించమాకు, నేనున్నాను, నీకేం భయం, నేను అన్నీ నేను చూసుకుంటాను కదా, నీ బిడ్డలు, నీ భార్య, నీ బిడ్డలు, నీ తల్లి తండ్రి, నీ కొడుకులు, నీ బంధుత్వాన్ని నేను కాపాడుతాను నాయనా, నువ్వేం టెన్షన్, అదే ఏదో మన ఇంగ్లీష్ మాట, నువ్వు చింతించమాకు నాయన, నీకు అన్ని విధాలుగా నేనున్నాను అని ఆయన ధైర్యం చెప్పి ఆ ఆత్మని ఆ యమదూతల ద్వారాగా ఆయన యమలోకానికి పంపిస్తానికి అక్కడ ఉంటారు.
అవును. దిగులు చెంద మాకు. ఉమ్. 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 పర్లేదు. ఉమ్. ఉమ్. ధైర్యం చెప్పు. ఉమ్.
అది మనం అది తెలియదు జనాలకి. కానీ అది కూడా ఎలా తెలుసు అంటే, పార్వతీదేవి ఒకరోజు అడుగుతుంది ఆయన్ని, అమ్మవారు, నాయన నువ్వు ఇన్ని విధాలుగా ఉండేవాడివి, నువ్వు గొప్పవాడివి, నువ్వు కనీసం అక్కడ ఎందుకుంటావు, ఆడ నీకేముంది అని ఒకరోజు అడుగుతున్నాము.
ఉమ్.
అడిగినప్పుడు ఆయన చెప్తాడు మాట, మా నేను ఎంతోమంది జీవితాన్ని ఇచ్చా, కానీ ఆ జీవితం పోయింది.
ఉమ్.
కానీ ఎంతో బాధపడకుండా నేను ఎలా వదలాలి, తండ్రిని ఎలా వదలాలి, తల్లిని ఎలా వదలాలి, కొడుకుని ఎలా వదలాలి, భార్యని ఎలా వదలాలి, ఈ బంధుత్వాన్ని ఎలా వదిలి నేను పోవాలి, ఎందుకు నాకు ఇట్లా పెట్టాడు భగవంతుడు అని చింతించేటప్పుడు నేను వాళ్ళకి ధైర్యం చెప్పి నేనున్నాను అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడకుండా నేను వాళ్ళని సంతోషంగా నేను యమలోకానికి పంపిస్తాను. ధైర్యం చెప్పడానికి ఒక మనిషి కావాలి కదా అని నేను చెప్తాడు అప్పుడు ఆయన.
ఉమ్. ఓకే.
అర్థమైందా?
ఉమ్.
కాబట్టి శివుణ్ణి మనం ఎక్కువ శాతం శ్మశానాలలో పూజిస్తాం.
ఉమ్.
కొంతమంది శ్మశానం చూసి దండం పెడతారు.
ఉమ్.
దండం పెడతారు. ఎందుకు తెలుసా? శివుడు ఆడే ఉంటాడు కాబట్టి.
ఉమ్.
గుళ్ళో ఉండేది మనకు పవిత్రమైన శివుడు, కానీ నిజంగా ఉండేది శ్మశానంలో శివుడు.
ఉమ్. ఉమ్.
అర్థమైందమ్మా?
ఉమ్.
కాబట్టి ఆయన్ని ఏడుకుంటారు తెలిసిన వారు. అందుకనే నేను కూడా ఎంత అమ్మవారు భక్తుడినైనా, అమ్మవారు నాకు ఎన్ని విధాలుగా మనకి సహకరించినా, కానీ భగవంతుడు శివుడు లేనిది మనం లేము. సృష్టికర్త, జీవం పోసేదానికి ఒక వి ఒక మంచి భగవంతుడు.
ఓకే.
కాబట్టి భగవంతుడిని పూజించాలి అని అంటే ఆయన్నే మనం పూజించాలి. మనకు ఈరోజు అన్నం దొరుకుతుంది, ఈరోజు మనకు అన్నం దొరుకుతుంది అంటే ఎవరి వల్ల?
ఉమ్.
ఆ భగవంతుడు, ఆ శివుడు వల్లనే. అర్థమైందమ్మా? శివుడు అని అంటే చాలా గొప్పవాడు, సృష్టికర్త. అర్థమైందా? దానికని ఆ మానుభావుడు లేని మనం లేము కాబట్టి నాకంటూ కొన్ని శక్తులు ఉండాలి, నాకు ఆ భగవంతుడు నాకు సాకారం ఉండాలి.
ఉమ్.
శివుడు కూడా పోయి త్వరలో దాక్కున్నాడు.
ఉమ్.
గ్రహస్థితులు అంటే అంత గొప్పవి.
ఉమ్.
అర్థమైందమ్మా? అది తెలియదు చాలామందికి. కానీ గ్రహాలను శాంతిపరుచుకోవాలా, గ్రహశాంతి చేసుకోవాలా, గ్రహాలను దూషించకూడదు మనం. అర్థమైందమ్మా? నాకు ఇబ్బంది వస్తుంది ఏమిటి ఈ గ్రహాలను దూషించకూడదు. దాంట్లో ఏదైనా సరే మనం పూజిస్తేనే ఆ గ్రహాలు కూడా మనల్ని శాంతిపరుస్తాయి, మనకంటూ ఒక లైఫ్ వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరికి గుణం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కడు ఒక్కొక్క జూసగాడు అవుతాడు, ఒక్కొక్కడు పిచ్చోడు అవుతాడు, ఒక్కొక్కడు ఇదో రకం ఇదొక రకం, అది రకరకాల బుద్ధులు మారుతుంటాయి.
అవును. ఉమ్.
అవన్నీ మనలో రావడానికి కూడా కారణం ఆ గ్రహస్థితులే.
ఉమ్.
మనలో వచ్చేవి కాదే, గ్రహస్థితులు మారుస్తుంటాయి, స్థితిని బట్టి మారుస్తుంటాయి.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే పూజిస్తే ఏ రోజుకైనా మంచి జరుగుతుంది.
ఉమ్.
పూజించమని చెప్తున్నాను నేను.
ఉమ్.
అల్లాని పూజించే వాళ్ళు అల్లాని పూజించాలా? అర్థమైందా? యేసును పూజించే వాళ్ళు యేసును పూజించాలా? మన హిందువును పూజించే ఏ దేవుడైనా సరే నీ మనసుకు నచ్చిన దేవుణ్ణి పూజించాలా?
ఉమ్.
అర్థమైందా? ఈరోజు పూజించి రేపు కాలేజీలు అమ్మని అనుకుంటే పని జరగదమ్మా.
ఉమ్.
కాబట్టి ఎవరైనా పూజిస్తే మంచిది. గ్రహస్థితులు సపోర్టు, దేవుడు సపోర్ట్ లేని గ్రహస్థితులు కూడా ఏం చేయలేవు.
ఉమ్.
అర్థమైందా? ఇటు దేవుడు సపోర్టు కావాలా, గ్రహస్థితులు సపోర్టు కావాలా. ముందేమన్నాను, గ్రహస్థితులు సపోర్ట్ కంపల్సరీ కావాలన్నా, దానికి దేవుని సపోర్టు కూడా కావాలి.
అవును. ఉమ్.
కాబట్టి నాస్తికుడు అనేవాడు పడితే లేవలేడు, భక్తుడు అనేవాడు పడితే లేస్తాడు మళ్ళీ.
ఓకే.
అంటే అర్థమైందా? భగవంతుడు మళ్ళీ చేయి అందిస్తాడు, నాస్తికుడు చేయి అందించలేడు.
అర్థమైంది. ఉమ్. ఉమ్.
అర్థమైందా? మారమంటాడు, మారమంటాడు.
ఉమ్.
ఇప్పుడు పెద్దలు ఉన్నారు ఇంట్లో, ఒకసారి రెండుసార్లు కొడుకు తప్పు దోవలో పోతుంటే, బిడ్డ తప్పుడు దోవలో పోతుంటే చెప్తారు వాళ్ళు, నాయన అలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు అని చెప్తారు.
అవును.
చెప్పేంతవరకు చెప్తారు. వాళ్ళ వాళ్ళ మాట కూడా వినకుండా వాళ్ళు ఎదురు తిరిగి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తే అప్పుడు వాళ్ళు ఏమంటారు, మీ ఇష్టం ఏమన్నా పోండి అని అంటాడు, వదిలేస్తారు.
అవును.
అప్పుడు వాడు ఎక్కడైనా తగులుకున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది వాడు, అరే నేను పెద్దల మాట వినకపోతేనే ఈరోజు భగవంతుడిని నేను పూజించకపోతేనే అనేది అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తది.
అలాగా నాస్తికుడికైనా భక్తుడికైనా భగవంతుడు ఏదో ఒక రోజు తెలిసేలా చేస్తాడు.
ఓకే.
అది ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే.
అది ఏ వాస్తువులన్నా ఉన్ని, ఏ పూటన్నా ఉన్ని, ఏదన్నా ఉన్ని కంపల్సరీగా భగవంతుడు మనకు చేసే టైంలో చేస్తాడని చెప్తాడు.
ఓకే. ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి టాపిక్ నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, మేము ఉపవాసాలు ఉంటాం, అయి ఉంటాం, ఇవి ఉంటాం అని చెప్పని అంటుంటున్నారు. అంటే ఇప్పుడు పూజ చేయాలి అని అంటే అసలు ఏమి తినకుండా మాత్రమే చేయాలి. నేనేం తినకుండా చేస్తాను అందుకే నాకు కలిసి వచ్చిందని కొంతమంది అంటారు. నేనేం తినను అయినా నాకు కలిసి రావట్లేదు అని అంటారు. అసలు పూజ అనేది లేడీస్ ఆ ఎలా చేస్తే మంచిది అంటారు?
ఇప్పుడు పూజ అంటే ఇంతకు ముందు లేడీస్ అనేది ఇన్ని డ్రెస్సులు లేవు అప్పుడు. శారీ కట్టుకొని మంచిగా తలకు స్నానం చేసి, అర్థమైందమ్మా, ఆ తలకి ఈరబోసుకోకుండా, ఇప్పుడు బజార్లో అమ్మడు కూడా తల ఎంత ఇక్కడ ఇక్కడ వేసుకొని ఎంటికలు ఈరబోసుకొని పోతా ఉన్నారు. అర్థమైందా? అదే స్త్రీ లక్షణం కాదు అది. మంచిగా పూజ చేయాలి అని అంటే ఏ స్త్రీ అయినా సరే, అర్థమైందా, మనం ఎక్కడ ఏ విధంగా ఉన్నా మన ఇంట్లో మంచిగా తలకు స్నానం చేసో లేదా చేయకపోయినా సరే శుద్ధంగా ఉండప్పుడు మంచిగా జడేసుకోను, అర్థమైందా, లేదా ఎంటికలు మంచిగా కట్టుకోను, ఎరబోసుకోకూడదమ్మా. ఎరబోసుకుంటే ఏంటి, ఒక ఆదిపరాశక్తే ఎంటికలు ఎరబోసుకుంటుంది. నువ్వు ప్రతి దేవుడు చూడు, ఏ దేవుడైనా ఎంటికలు ఎరబోసుకో.
అవును.
అర్థమైందమ్మా?
అవును.
స్త్రీ లక్షణం అనేది మంచిగా తలకాయ మంచిగా దూముకొని తల ఓలు కట్టుకొని పూజామందిరంలో కూర్చొని మనం నిత్య పూజ చేసేది ఒక్క నిమిషమైనా రెండు నిమిషాలైనా, మనం ఏదో పండ్లు పలహారాలు తీసుకురాకపోయినా ఒక ఊదుబత్తి అయినా వెలిగించి ఆ దేవుడికి మనస్ఫూర్తిగా మన మనసు శుద్ధంతో ప్రశాంతంగా మనం ఆ దీపారాధన చేసుకున్నా లేదా ఊదుబత్తి వెలిగించినా చాలు. అర్థమైందమ్మా? ఆ ఒక పూజ అనేది మనస్సు పూర్తిగా దేవుడికి ఫలిస్తుంది. మనం ఒక దేవుడు గుడికి పోతాం, ఇంట్లో అయినా సరే భగవంతుడా నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అనే మనం ఇన్ని కోరికలు కోరకూడదు. మనకు కావలసిన కోరికనే మనం కోరుకోవాలి. నాయనా నువ్వు బాగుండాలా, అమ్మా నువ్వు బాగుండాలా, ఏది దేవతలు కూడా మీరు బాగుండాలా, కానీ మీరు మమ్మల్ని చూడండి, మాకు మంచి చేయండి అనేదే మనం అవతల దేవతలు మంచి కోరాలా, ఇటు మన మంచి కోరుకోవాలి. అప్పుడు ఏంటంటే మన మనసులో కవటం లేకుండా కోరుకున్నట్టుగా ఉంటుంది. అర్థమైందమ్మా? మన స్వార్థం కోసమే నాకు అది ఇవ్వు, నాకు ఇది, నాకు ఇల్లు ఇవ్వు, కారు ఇవ్వు, బంగ్లా ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అనే మనం వంద కోరికలు కోరకూడదు. ఆ వంద కోరికలు అలా దేవుడు చూస్తాడు, నాయన నీకు ఏ కోరిక ఇస్తున్నానో మతించుకుంటావు నువ్వు, వంద కోరికలలో ఏ కోరిక నేను నెరవేర్చాలి, నీకు ఏది నెరవేర్చినా నువ్వు మతించుకోవు అనుకుంటాడు. అదే ఒక్క కోరిక, మా కుటుంబం బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి, నేను నా విధంగా నా కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి, భగవంతుడా నన్ను సహకరించు, నాయనా నువ్వు బాగుండు అని అని చెప్పి మనం కోరుకుంటే కుటుంబం కోసం వీడు సేవ చేస్తున్నాడు కాబట్టి వాడు కుటుంబం గురించి వాడు చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎవరి కుటుంబం గురించి అయినా వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది కదా, కుటుంబం గురించి కంపల్సరిగా నీకైనా నాకైనా ఎవరికైనా.
అవును.
కాబట్టి ఆ భగవంతుడు ఆ కోరికను నెరవేరుస్తాడు. అందుకనే ఇప్పుడు తమ్ముడు అన్నాడు ఇందాక, నిమిషాంబిగా ఒకటే కోరిక నిమిషంలోనే కోరుకోవాలి. అంటే నిమిషంలో మనం ఒక్క కోరిక కోరుకోగలుగుతాం, వంద కోరికలు కోరలేం. అప్పుడు ఆ దేవుడు కూడా కరుణిస్తుంది.
ఓకే.
కరుణించి అమ్మవారు కూడా ఆ ఒక్క కోరిక కోరుకున్నాడు ఈ నరుడు, ఈ భక్తుడు అని అని చెప్పి ఆ ఒక్క కోరికను మనకు నెరవేరుస్తుంది.
హ్మ్.
అర్థమైందమ్మా? వంద సుట్లు తిరుగుతూ వంద కోరికలు కోరికితే ఏ కోరిక నెరవేరుతుందమ్మా?
<laughs>
నెరవేరదు. కాబట్టి పూజా మందిరంలో మనం ఆడోళ్ళే ఎక్కువ చేస్తారు, మగోళ్ళు కూడా కొంతమంది భక్తులు ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు కూడా పొద్దున్న లేవగానే ఇంట్లో స్నానం చేసి పరిశుద్ధంగా మంచిగా ఇల్లు రూమ్ పూజా రూమ్ మందిరం అనేది శుద్ధి చేసుకొని పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అర్థమైంది? అది దేవుడి మీద భక్తి.
ఓకే.
కాబట్టి ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా ఆ పూజా మందిరంలో పోయినప్పుడు మనం ఏరే ఆలోచనలో లేకుండా పరిశుద్ధంగా భగవంతుడి మీదనే మనం ఆలోచన పెట్టి ఆ ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసుకొని ఆ కోరిక కోరుకుంటే భగవంతుడు ఖచ్చితంగా వరాన్ని ఇస్తాడు.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు బాగుంటారు.
ఓకే.
అర్థమైందమ్మా?
అంతేగాని తిని చేయాలి, తినకుండా చేయాలి అట్లా ఏం లేదు.
తిని చేయాలి, తినకుండా చేయాలి. ఇప్పుడు ఉపవాసం ఉండి చేయాలి అని అంటారు. భగవంతుడు నీ కడుపు కాల్చుకొని నాకు పూజ చేయమని చెప్పాల.
హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
మన మనసులో ఏమనిపిస్తుంది అని అంటే మనం కడుపు నిండా తిని మనం భగవంతుని పూజ చేస్తే మనకు భగవంతుడు ఎలా వరమిస్తాడని మన అంతరాత్మ చెబుతుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
కాబట్టి మనం ఉపవాసం ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఉపవాసం ఉన్నా సరే పొద్దునట్టు మనం పూజ చేసేదానికి ముందు పది గంటల లోపల మనం పూజ చేస్తాం కాబట్టి పది గంటల వరకు ఉపవాసం ఉండొచ్చు.
హ్మ్.
పది గంటల తర్వాత మనం పూజ అయిపోయాక మనం ఆహారం తీసుకోవచ్చు.
హ్మ్.
అర్థమైందమ్మా? మళ్ళీ సాయంకాలం ఆరు గంటల తర్వాత మళ్ళీ మనం ఏం తినం కాబట్టి అప్పుడు కూడా పోయి మళ్ళీ మనం ఏం తినం.
హ్మ్.
ఈ పొద్దున్న తిన్నది మధ్యాహ్నం తిన్నది మనకి జీర్ణం అయిపోతుంది కాబట్టి మళ్ళీ సాయంకాలం ఆరు గంటలకైనా సరే మళ్ళీ మనం స్నానం చేసుకొని మంచిగా పరిశుద్ధంగా పోయి మళ్ళీ దేవుడు ప్రార్థన చేసుకొని బుధపారం చేసుకొని మళ్ళా మనం ప్రసాదం తీసుకోవచ్చు.
జీర్ణమైపోతుంది.
టిఫినో ఏదో పాలో నీ ఏదో ఒకటి మనకు కావాల్సింది కడుపు ఖాళీతో లేకుండా మనం ఏదో ఒకటి చేసుకుంటే జబ్బులు రావు.
హ్మ్. హ్మ్.
అర్థమైందమ్మా? ఏ ప్రాబ్లం ఉండదు. లేదు ఖాళీ కడుపుతో ఉంటే ఇప్పుడు రకరకాల జబ్బులు వస్తున్నాయి.
అవును.
మనం కావాలని ఇంకా మన జబ్బును మనం పెంచుకున్నట్టుగా భగవంతుడు ఆ జబ్బును తీసేయలేడు.
హ్మ్.
పరిశుద్ధంగా పూజ చేసుకోమన్నాడు. ఆ భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడు? మన ఆత్మలోనే ఉన్నాడు. అర్థమైందా?
అర్థమైంది.
పరిపూర్ణంగా మనం గుళ్ళు తిరగకపోయినా మన ఇంట్లో ఉండి ప్రశాంతంగా మన ఆత్మలోనే భగవంతుడిని పూజిస్తే మనకు భగవంతుడు ఆత్మలోనే ఉన్నాడు. తొక్కితే రాయి మొక్కితే దేవుడు అన్నాడు.
హ్మ్.
మనం రాయిని తొక్కితే రాయి అవుతుంది, దాన్ని చెక్కి బొట్లు పెట్టి మనం పూజ చేస్తే దేవుడు అవుతాడు.
ఓకే.
అంతేనా?
హ్మ్.
కాబట్టి ఎక్కడున్నాడు అప్పుడు దేవుడు? మన ఆత్మలోనే ఉన్నాడు.
మన అంతరాత్మలో ఉన్నాడు.
అర్థమైందా?
హ్మ్.
అందుకని ఆడవారైనా పరిశుద్ధంగా మందిరాన్ని శుద్ధం చేసుకొని, అర్థమైందమ్మా, పరిపూర్ణంగా మంచిగా మందిరాన్ని శుద్ధం చేసుకొని ఆ మందిరంలో రోజు పూలు పెట్టకపోయినా రోజు తప్పించి రోజు పెట్టి, వాడిపోయిన పూలు అలాగనే ఉంచి, ఎలిగిన ఒత్తిని అలాగనే ఉంచి, అర్థమైందా, దాన్నే వెలిగిస్తూ మళ్ళా మళ్ళా ఆ నూనెలోనే మళ్ళబోస్తూ ఇలా లేకుండా ఏ రోజుకు ఆ రోజు శుద్ధం చేసుకునే వాళ్ళు ఉన్నారు. లేదు ఒక రోజు తప్పించి రోజు శుద్ధం చేసేవాళ్ళు ఉన్నారు. అర్థమైందమ్మా? అట్లా చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఇళ్ళలో పూజలే చేయరు, బూజు పడతాయి. అర్థమైందా? వారానికి ఒక రోజు చేసేదే కష్టం. వాళ్ళు బాగానే ఉంటారు, కానీ వాళ్ళ గ్రహస్థితులు సహకరిస్తుంటాయి.
హ్మ్.
భగవంతుడు సహకరించకపోయినా గ్రహస్థితులు సహకరిస్తాయి, కానీ అది ఎన్నో రోజులు ఉండవు.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
మళ్ళీ ఏదో ఒక దారికి మళ్ళీ భగవంతుడు తీసుకొస్తాడు.
ఓకే.
ఇప్పుడు భక్తులు ఉన్నారమ్మా, అన్నమయ్య ఉన్నాడు. అన్నమయ్య ఫస్ట్ ఎలా ఉన్నాడు?
ఫస్ట్ అసలు నమ్మలేదు.
నమ్మలేదు కదా, ఆయన భక్తుడు అయ్యాడా?
ఉమ్. అయ్యి.
అలాగనే ఏకలవ్యుడు ఉన్నాడు, ఆయన కూడా ఫస్ట్ నమ్మలేదు కదా.
ఉమ్.
తర్వాత మన ఈయన అన్నమయ్య ఉన్నా, రామదాసు ఉన్నాడు.
రామదాస్.
ఆ రామదాసు ముందు నమ్మలేదు కదా.
అవును.
అట్లా వాళ్ళు భక్తులు అయ్యారుగా, పెద్ద భక్తులు అయిపోయారు, చరిత్రలో నిలబడిపోయారు వాళ్ళు.
అవును. అవును.
అర్థమైందమ్మా?
అవును.
అట్లా నమ్మని వాడిని కూడా భగవంతుడు నమ్మేలా చేస్తాడు.
ఓకే.
కానీ టయాన్ని ఇస్తాడు, సందర్భాన్ని బట్టే చేస్తాడు, సందర్భం లేకపోతే చేయడు. కాబట్టి ప్రతి ఒక్క నాస్తికుడైనా ప్రతి ఒక్కడైనా నమ్మే టైంలో నమ్ముతాడు. అర్థమైందమ్మా?
అర్థమైంది.
ఖచ్చితంగా బయట నమ్మకపోయినా, బయట నేను గొప్ప అనుకున్నా లోపల మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఏ భక్తుడైనా సరే, ఏ మతమైనా సరే ఖచ్చితంగా లోపల ప్రార్థిస్తాడు. ఆ భగవంతుడు మనకు దారి చూపిస్తాడు.
Okay sir.
ఉపవాసం ఉండే చేయాలి అని ఏం లేదు.
ఓకే.
అర్థమైందా? ఆహారం లిమిట్కి తీసుకొని మనం భక్తిని పరిపూర్ణంగా చేసుకోవచ్చు.
Okay, thank you స్వామి. చూసారు కదా వ్యూయర్స్, మరి రకరకాల అనుమానాలు పెట్టుకొని అనవసరంగా లేనిపోని ఇష్యూస్ తో వాళ్ళకి కలిసి వచ్చింది, నాకు కలిసి రాలేదు, నేను ఎక్కువ పూజలు చేస్తున్నాను, వాళ్ళు అసలు పూజలు చేయరు, అందుకనే నాకు దేవుడు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడని ముందు మీలో మీరు అనుమానించుకోవటం తగ్గించేసి తృప్తిగా తిని తృప్తిగా చేయండి పూజ. ఏదన్నా కూడా ఖాళీ కడుపుతో చేస్తున్నా ఓ పక్క ఆకలేస్తూ ఉంటది, ఓ పక్క స్వామి పిలుస్తా ఉంటాడు, అర్రే ఆకలి పూజ అయిపోవాలి అని హడావిడిగా చేస్తూ ఉంటారు. సో మరి మన శ్రీనివాస స్వామి గారు అయితే ఇంత చక్కగా వివరిస్తున్నారు కాబట్టి ఇదనే కాదు, ఏదైనా సరే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, ఆ వ్యాపార అభివృద్ధి జరగట్లేదనన్నా, పిల్లల మాట వినకపోయినా, లేదు పిల్లలు కావాలి అని అనుకున్నా, ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వన్ సొల్యూషన్ శ్రీనివాస స్వామి గారు. ఇంకేదన్నా డీటెయిల్స్ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి వివరంగా మాట్లాడొచ్చు.